అందరికీ నమస్తే. పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో రేవతి చనిపోయిన ఇష్యూలో మెగా కాంపౌండ్ నుంచి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఏదైతే సంధ్యా థియేటర్ ఇష్యూని గోటితోని పోయేదాన్ని గొడ్డన్ల పాలు చేసుకున్నాడు, చిన్న ఇష్యూని అల్లు అర్జున్ పెద్దదిగా చేసుకున్నాడు. చట్టం దృష్టిలో అందరు సమానమే అనే విధంగా పవన్ కళ్యాణ్ మీడియా ప్రతినిధులతోని చిట్చాట్ సందర్భంగా తెలియజేసినట్లు విశ్వసనీయంగా సమాచారం అందుతుంది. ఏదైతే కొందరు చెప్తున్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా అల్లు అర్జున్ మీద కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తుందని, సినిమా ఇండస్ట్రీ ఇక్కడ నుంచి తరలిపోతుందని రకరకాలుగా మాట్లాడే విషయం మీద మీడియా ప్రతినిధులు ఆయన ముందు ఈ విషయాన్ని ప్రస్తావించగా, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నాడు. సినిమా ఇండస్ట్రీ మీదనే ఆయనకు కక్ష ఉంటే పుష్ప 2 సినిమాకు బెనిఫిట్ షోలు వేసుకోవడానికి, స్పెషల్ షోలు వేసుకోవడానికి, రేట్లు పెంచుకోవడానికి ఎందుకు అవకాశం ఇస్తుంది రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి? అంత చిన్న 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 ఇష్యూని ఆయన పట్టించుకోడు, అంత చిన్న మెంటాలిటీ ఆయనది కాదని పవన్ కళ్యాణ్ గారు ఒక ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కొందరు రాజకీయ స్వార్థం కోసం, మరికొందరు తమ వ్యక్తిగత స్వార్థం కోసం ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఈ ఇష్యూలో అల్లు అర్జున్ స్థానంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నా కానీ చట్టం ఈ రకంగానే వ్యవహరించేదని, ఈ రకంగానే చట్టం సామాన్యులకు ఒకటే ఉంటుంది, బలిసినోళ్ళకు ఒకటే ఉంటుంది. సినిమా వాళ్ళైనా రాజకీయ నాయకులకైనా చట్టం ముందు అందరు సమానులే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది కూడా మంచి ఇష్యూ. ఆ ఇష్యూ జరిగిన ఎంబడే హీరో అల్లు అర్జున్ కానీ, మరి లేకపోతే చిత్ర నిర్మాతలు కానీ, డైరెక్టర్ కానీ ఎవరో ఒకరు వెళ్ళి రేవతి కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి ఏదన్నా ధైర్యం కల్పించి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి ఒక భరోసా ఇస్తే పోయేదాన్ని వీళ్ళు పొట్టిగా ఎక్కువ చేసుకున్నారని ఘాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలియజేసినట్లు తెలిసింది. నమస్తే.